Hello hi friends, welcome to A R fashions. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి క్రిస్మస్కి కదండి, కొత్త కొత్త కలెక్షన్స్ తీసుకొచ్చేసాను. ఈ వీడియో చూడండి. ఎవరైతే వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మానేయద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే ఏ ఏం కలెక్షన్స్ వచ్చాయి అనేది తెలియడానికి కోసము వీడియోని ఎండ్ వరకు చూడండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ మాత్రం, క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇందులో ఎవరికైనా ఏమైనా కావాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ప్రైస్లెస్ మెన్షన్ చేయట్లేదు, ప్రైస్లు మీరు ప్రైస్లు అడగచ్చు. మీకు కావాలి అనుకుంటే మాత్రమే ప్రైజెస్ అడగండి ప్లీజ్. కలెక్షన్ బాగుంది చూడండి. క్రిస్మస్కి అండ్ ఇంకా సంక్రాంతి రాబోతున్న పండుగలకి చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి, చాలా వస్తాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. ఓన్లీ సబ్స్క్రైబ్ చేసుకుని వదిలేయడం కాదు, మీరు వాచ్ చేస్తుంటే ఏం కలెక్షన్స్ వస్తున్నాయి, ప్రైజెస్ ఎలా ఉన్నాయి అనేది అయితే తెలిసిపోతుంది కదండి. చూడండి, ఎండ్ వరకు చూడండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks. And ఈ వీడియోని చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching this video అండి.